హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఊరమిరపకాయల్ని సంవత్సరం పాటు తాజాగా నల్లబడకుండా ఉండాలి అంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కొత్త వారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ ఊరమిరపకాయలు చేయటం కోసం ముందుగా ముప్పావు లీటర్ పెరుగు తీసుకున్నాను. అంటే అరకిలో పచ్చిమిరపకాయలకి ముప్పావు కిలో పెరుగు తీసుకున్నాను అనమాట. ఈ పెరుగుని మజ్జిగలాగా చిలకరించుకోవాలి. చిక్కటి పెరుగైతే కనుక ఊరమిరపకాయలు కారం లేకుండా చాలా బాగుంటాయి. ముప్పావు లీటర్ పెరుగుకి ముప్పావు లీటర్ నీళ్లు కలుపుకోవాలి. ఇది పావుసేరు గ్లాస్ అండి, అందుకే మూడు గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. ఇలా కొలతగా చేసుకుంటే కనుక ఊరమిరపకాయలు అస్సలు కారం లేకుండా చక్కగా ఉంటాయి. ఇలా ప్లాస్టిక్ లేదా టప్పర్వేర్ టైప్ కంటైనర్లో చేసుకోవటానికి ప్రిఫర్ చేయండి. స్టీల్ అయినా లేకపోతే అల్యూమినియం డబ్బా అయినా అయితే సాల్ట్ వేసి ఊరపెడతాం కనుక డబ్బాలు పాడైపోతాయి. ఇలా చిక్కగా చేసిన మజ్జిగలో వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే త్రీ టేబుల్ స్పూన్స్ కల్లుప్పు వేస్తున్నాను. మీరు వచ్చి మామూలు ఉప్పు వేస్తుంటే టూ టేబుల్ స్పూన్సే సరిపోతుంది. కల్లుప్పు కన్నా మెత్తటి ఉప్పే ఎక్కువ ఉప్పుగా ఉంటుందన్నమాట. అందుకని మామూలు ఉప్పు వేసేటప్పుడు కొంచెం చూసి వేసుకోవాలి. ఈ ఉప్పు అలానే పసుపు మజ్జిగలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ మజ్జిగని కనుక కొంచెం టేస్ట్ చూస్తే ఉప్పు ఎక్కువగానే అనిపించాలన్నమాట. ఎందుకంటే పచ్చిమిరపకాయల్ని ఈ మజ్జిగలో ఊరపెడతాం కనుక ఉప్పు కొంచెం మజ్జిగలో ఎక్కువగానే అనిపించాలి. ఊరమిరపకాయలు చేయటం కోసం పచ్చిమిరపకాయల్ని ఎంచుకునేటప్పుడు కొంచెం చిన్న సైజులో ఉన్న పచ్చిమిరపకాయలే తీసుకోండి, మరీ బారుగా ఉండకూడదు. అలానే మరీ లావుగా ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకున్నా కూడా ఎండలో ఎండేపాటికి మరీ తప్పల్లాగా అయిపోతాయి. అందుకే కొంచెం మీడియం సైజులో ఉన్న కురుసగా ఉన్న పచ్చిమిరపకాయలు మాత్రమే ఊరమిరపకాయలకి ఎంచుకోవాలి. కారం తక్కువ ఉన్న పచ్చిమిరపకాయలు అయితే కనుక ఇంకా చాలా మంచిది. అరకిలో పచ్చిమిరపకాయలతో ఊరమిరపకాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయల్ని కాడలతో సహా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పెద్ద సైజు పిన్నీస్ అయినా లేకపోతే దప్పలం సూది ఉంటుంది కదా, ఆ సూదితో అయినా కూడా ఈ పచ్చిమిరపకాయల్ని మధ్యలో చీల్చుకోవాలి. అలా చీల్చిన పచ్చిమిరపకాయల్ని ఈ మజ్జిగలో వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఊరబెట్టి ఎండబెట్టిన ఈ ఊరమిరపకాయలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. వాటి కాడ కూడా చాలా రుచిగా ఉంటుంది వేయించినాక. పచ్చిమిరపకాయకి మధ్య బారు అలా బారుగా ఘాటు పెట్టి అప్పుడు మజ్జిగలో వేసుకోవాలి. మధ్య మధ్యలో కాయలన్నింటినీ మజ్జిగలో కలుపుకుంటూ మిగతా కాయలకి మళ్ళా ఘాట్లు పెట్టుకుంటూ ఉండాలి. ఇలా చేసిన ఈ ఊరమిరపకాయలు పెరుగన్నంలో నంచుకుంటుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా పప్పుచారు, పప్పుకూరలు, సాంబార్ ఇలాంటి వాటిల్లో ఎంతో రుచిగా ఉంటాయండి సైడ్ డిష్గా నంచుకోవటానికి. బాగా ఎండగా ఉన్నప్పుడైతే కనుక ఒక మూడు నాలుగు రోజుల్లోనే ఊరమిరపకాయలు రెడీ అయిపోతాయి. ఇలా మజ్జిగలో ఊరపెట్టిన ఈ పచ్చిమిరపకాయల్ని రెండు పూట్ల కలుపుకుంటూ ఉండాలండి.
గెర్రెట్తో ఒకసారి పైనుండి కింద దాకా మొత్తం కలుపుకుని అప్పుడు రోజు ఎండబెట్టుకుంటూ ఉండాలి పచ్చిమిరపకాయల్ని. మొత్తం పచ్చిమిరపకాయలు వేసేసినాక ఒకసారి కలుపుకుని ఇక మూత పెట్టేస్తున్నాము. ఇవాళ పొద్దున కనుక ఇలా పచ్చిమిరపకాయల్ని మజ్జిగలో ఊరబెడితే సాయంత్రం కూడా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని మరుసటి రోజు ఉదయం ఎండలో ఇలా కాటన్ క్లాత్ ఏదైనా పరుచుకుని దాని మీద మజ్జిగ రానివ్వకుండా పచ్చిమిరపకాయలు మాత్రమే ఎండబెట్టుకోవాలి. అంటే ఇరవై నాలుగు గంటల పాటు ఊరమిరపకాయల్ని మజ్జిగలో ఊరబెట్టుకున్నాక అప్పుడు ఇలాగ మజ్జిగ రానివ్వకుండా ఎండబెట్టుకోవాలన్నమాట. పొద్దున్నే కనుక ఎండబెట్టుకుంటే మధ్యాహ్నం రెండున్నర మూడు ఆ సమయంలో బాగా ఎండగా ఉన్నప్పుడే పచ్చిమిరపకాయల్ని మళ్ళా తీసేసుకోవాలండి. బాగా ఎండలో నుండి కనుక పచ్చిమిరపకాయలు తీసి అవి వేడిగా ఉండగానే మళ్ళా మజ్జిగలో వేసుకుంటే కనుక మజ్జిగ త్వరగా పీల్చేస్తాయి ఊరమిరపకాయలు. అందుకని వేడిగా ఉన్నప్పుడే ఎండలో నుంచే పచ్చిమిరపకాయలని తెచ్చుకుని ఇలా వెంటనే మజ్జిగలో వేసేసుకోవాలి. అలా అయితే కనుక రెండు మూడు రోజుల్లోనే మజ్జిగ మొత్తం పీల్చేసుకుని ఊరమిరపకాయలు రెడీ అయిపోతాయి. ఈ ఊరమిరపకాయల్ని మటుకు రెండు పూట్ల మజ్జిగలో వేసేటప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కింద నుండి పైకి కలుపుకుని రోజు ఎండబెట్టుకుంటూ మళ్ళా తీసి ఇలా మజ్జిగలో వేసి అంతా కలుపుకుంటూ ఇట్లాగా ఈ మజ్జిగ మొత్తం ఊరమిరపకాయలు పీల్చుకునేదాకా అలానే చేయాలి. మాకు నాలుగు రోజులకు మజ్జిగ మొత్తం పీల్చేసుకున్నాయి ఊరమిరపకాయలు. ఇలా ఎండిన ఈ ఊరమిరపకాయలని డిప్పలోకి తీసుకుని వీటిని కూడా ఒక రోజు పాటు ఎండలో పెట్టుకుంటే ఇక ఊరమిరపకాయలు రెడీ అయిపోయినట్లే. వీటిని ఇక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఎలా వేయించాలో చూద్దాము. వీటిని వేయించటానికి చాలా తక్కువ నూనె పడుతుందండి. నేను కొద్దిగా ఎక్కువ నూనె వేసాను, అంటే వడియాలు కూడా వేయించాను అనమాట. తర్వాత నూనె బాగా కాగిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా ఊరమిరపకాయలు వేసి వాటిని నూనెలో కలిసేలాగా కలుపుకొని వేగిన తర్వాత తీసేసుకోవటమే. ఇంతేనండి, ఊరమిరపకాయల్ని ఇలాగా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సంవత్సరం పాటు చాలా తేలిగ్గా నిలువ ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.